హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనకి ఎంతున్నా లేకపోయినా ఒక చిన్నపాటి బంగారు చైన్, అదేనండి తాళి చైన్ ఒకటి ఉండాలని, గాజులు ఒక రెండన్నా ఉండాలని, కమ్మల సెట్స్ పెద్దదొకటి చిన్నదొకటి ఉండాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా. సో మన సిస్టర్ ఒకళ్ళు అయితే అడిగారు, అక్క నాకు తాళి చైన్ లేదు, ముందు ఉండింది అది చిన్నది, అంటే దాదాపు ఒక 15 గ్రాముల నుంచి 18 గ్రాముల లోపల, అంటే 2 సవర్లలో ఉండింది. అది పెరిగిపోవడం వల్ల తాకట్టు అయితే పెట్టేశాను. నాకు కనీసము 30 గ్రాముల్లో ఒక 3 తులాల్లో గట్టిగా ఉండేటువంటి తాళి చైన్ చేయించుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. నేను ఎలా ప్లాన్ చేసుకుంటే నేను చేయించుకోగలను? సో మనందరికీ ఉంటుంది కదా గాజులు, తాళి చైన్, ఇట్లాంటి బంగారం కొనుక్కోవాలని ఉండేవాళ్ళు ఒక్కసారిగా కొనేసుకుంటారండి. సో ఏకదమని మనం ఇప్పుడున్నటువంటి ప్రైస్ ఈరోజు వచ్చి ఒక గ్రాము 916 గోల్డ్ వచ్చి 9,160 రూపాయలు ఉంది. సిల్వర్ యాజ్ యూజువల్గా 120, 122 అట్టయితే ఉంటా ఉంది. సో ఈ రోజు వెళ్ళి కొనుక్కోవాలంటే మన దగ్గర ఒక 3 లక్షలు ఉండింది అనుకోండి, వెళ్ళి బిందాస్గా కొనుక్కొచ్చేసుకోవచ్చు. అట్లా కాదు, మా దగ్గర డబ్బులు లేదు, నేను ఎలా ప్లాన్ చేసుకుంటే కొనుక్కోగలుగుతాను? గోల్డ్ చిట్టే వేసుకోవాలనా, లేదా గోల్డ్ కాయిన్స్ చేర్చి పెట్టుకోవాలనా, లేదా పాత బంగారాన్ని తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ చేసుకోవాలనా, ఎలా ప్లాన్ చేసుకుంటే కొనుక్కోగలను? నా దగ్గర అయితే అసలు గురివింజంత బంగారం కూడా లేదు, ఉండింది కూడా పోగొట్టుకున్నాను. నేను ఎలా కొనుక్కోవాలా, ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా, ఒక చిన్న ఐడియా అయితే ఇవ్వండి అక్క. నాకు మినిమం ఒక 6 నెలల్లో చేంజ్ చేసుకోవాలనే ఆశ ఉంది. కాకపోతే 6 నెలల్లో ఇప్పుడుండేటువంటి ప్రైజ్కి కొనుక్కోలేని పక్షంలో నేను ఎలా ప్లాన్ చేసుకుంటే సింపుల్ అండ్ ఈజీగా కొనుక్కోగలుగుతాను? కొంతమందికి 6 నెలల్లో చేయించుకోవాలని ఉంటుంది, కొంతమందికి 1 ఇయర్, 2 ఇయర్స్, 3-4 ఇయర్స్లో అయినా కూడా కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. కాకపోతే బంగారం ధర ఈ రోజున్న రేటు 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత ఉంటుందని అయితే చెప్పలేం. కాకపోతే ఒక చిన్నపాటి క్యాలిక్యులేషన్ అజ్యూమ్ చేసి ఇన్ కేసు ఇంత ప్రైజ్ ఉండింది అనుకోండి, ఇంత పెట్టుబడి పెట్టాలా, మనం నెల నెల కొంత మేరకు గోల్డ్ చిట్ కావచ్చు, కాయిన్స్ కావచ్చు, బంగారు రూపంలో పెట్టుబడి పెట్టడం కావచ్చు, లేదా చిన్నపాటి చిట్స్ లాంటివి వేసుకొని బల్కీగా ఒక్కసారిగా మనం వన్ టైం డిపాజిట్ దాంట్లో అమౌంట్ పెట్టుకొని గోల్డ్ కొనేదాని కోసం కావచ్చు, ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా నేను 3 తులాల బంగారం కొనేసుకోగలుగుతాను అని అయితే తను అడిగిన దానికి ఒక చిన్నపాటి క్యాలిక్యులేషన్ కూడా ఇస్తాను. అట్ the same time నేను కెనరా బ్యాంక్లో 444 డిపాజిట్ గురించి, అంటే 444 డేస్ డిపాజిట్ గురించి చెప్పినప్పుడు ఈ వీడియోలో క్యాలిక్యులేషన్ చెప్పేటప్పుడు 7.10% అని, 6.60% అనో, లేదా 6.60% అని త్రో మాటల విధిలో చెప్పుంటాను. సో నేనైతే దాన్ని అబ్జర్వ్ చేయలే. మాక్సిమం మంచిగానే పోయింది వీడియో. కానీ ఒక అంటే పెద్ద ఆయన అనాలో లేదంటే ఒక సబ్స్క్రైబర్ అనాలో, తను అసలు సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కూడా తెలీదు. తను ఏమన్నారంటే, మీరు వీడియో కరెక్ట్గా చూసుకొని పెట్టాలి కదా, చిన్న పాయింట్ అంటే 7.10% అని చెప్పలేదు, 6.60% అని చెప్పలేదు. అసలు వీడియో కంటెంట్ ఇస్తున్నది ఇన్ఫర్మేషన్ పర్సెంట్, అంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తే యూజ్ అవుతుంది, ఎవరికి యూటిలైజ్ అవుతుంది అని అయితే నేను మెన్షన్ చేశాను పర్టికులర్గా. సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వన్స్ మన దగ్గర ఉండేటువంటి డబ్బు ఎవరికైనా ఇచ్చేస్తే తీసుకోలేకపోతాము, ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేట్టు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండేటువంటి డిపాజిట్స్లో పెట్టుకోవచ్చు అని మెన్షన్ చేసి మరీ వీడియో పెట్టాను. మేబీ మాటల సందర్భంలో స్లిప్ అయ్యమని అటు ఇటుగా చెప్పానేమో కానీ దానికోసం అంత దారుణంగా కామెంట్ చేయడం రియల్లీ బ్యాడ్ సార్. నేనైతే చాలా హర్ట్ అయ్యాను నిజంగానే. మీరు ఒక ఛానల్ పెట్టున్నారు, 2-3 వీడియోస్ పెట్టున్నారు, కొంచెము విఘ్నతతో మాట్లాడండి ప్లీజ్. నేను జస్ట్ నా యొక్క బాధను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఇలా చెప్పచ్చు చెప్పకూడదో కూడా నాకైతే తెలీదు. మీరు చాలా పెద్దవాళ్ళలాగా ఉన్నారు, నేను ఫోటో చూశాను, మీరో కాదో కూడా తెలీదు. మేబీ నేను పెట్టినటువంటి కంటెంట్లో వీడియోలో నేను ఏ మాత్రం మిస్ చేయకుండా మాక్సిమం చెప్పా. మేబీ ఆ పాయింట్ దగ్గర మీరు విడివిడిగా వర్డ్స్ చెప్పలేదు అని మెన్షన్ చేయడం నిజంగా ఎలా అంటే మీరు చాలా బాగా నా వీడియోని అబ్జర్వ్ చేస్తున్నారని చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time చిన్నదానికి కూడా వ్యర్థము, వేస్టు అంటే మీకు యూజ్ అవ్వకపోతే పక్కన వాళ్ళకి యూజ్ అవుతుంది సార్. నిజం చెప్తున్నాను, అదే మాట అంటున్నాను. అన్నీ మనకే ఉపయోగపడిపోవాలా, అన్నీ మనమే వాడేసుకోవాలని కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో పెట్టినటువంటి వీడియోని ప్లీజ్ వీలైతే ఆదరించండి. లేదంటే స్కిప్ చేసి నెంబర్ ఆఫ్ వీడియోలు ఉన్నాయి, మీకు యూజ్ అయ్యేటివి ఏదన్నా ఉంటే వాటిని చూసుకుంటా వెళ్ళిపోయండి. సో యూజ్ అవుతుంది, యూటిలైజ్ అవుతుంది అని మన ఛానల్కి వచ్చి నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సో ఇంకా వీడియోలకైతే వచ్చేస్తాం. నేను చాలా చాలా హర్ట్ అయ్యాను అనమాట. మార్నింగ్ అలా పెట్టుంటే ఏంది అసలు నేను మాక్సిమం ఏమన్నా మిస్ అయ్యి చెప్పానని ఒకసారి తిరిగి కూడా చూసుకున్నా. మేబీ స్లిప్ అయ్యి ఒక్కొక్క దగ్గర ఏమైనా ఓట్ చెప్పానేమో, దానికి కానీ అంత దారుణంగా కామెంట్ పెట్టడం నిజంగా బాధేసి కామెంట్ కూడా రిమూవ్ చేశా. కాకపోతే ఇట్లాంటివి పెడతా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కూడా కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదు. మేము పడేటువంటి కష్టం మీరు యాజ్ ఏ యూట్యూబర్గా మీకు ఐడియా ఉండి మాట్లాడడం చాలా బాధాకరం అనే ఉద్దేశంతోనే నేను ఈ వర్డ్ని అయితే ఎక్స్ప్రెస్ చేసి మరీ చెప్తున్నాను. సో డిస్టర్బ్ చేస్తుంటే సారీ. మీరు ఇంకొక రకంగా చెప్పుంటే మాత్రము అంటే నేనేమన్నా తప్పుగా అర్థం చేసుకున్నానేమో మేబీ కావచ్చు. కానీ మీరు అంత ర్యాష్గా మాట్లాడడం అంటే కమెంట్ పెట్టడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం సార్. సో ఎనీవే నన్ను అంత బాగా క్లియర్గా వీడియో చూసినందుకు thank you very much. So మనం ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అదేంటంటే మన సిస్టర్ అడిగినటువంటి 3 తులాల బంగారాన్ని ఎలా అయితే ప్లాన్ చేసుకుంటే ఈజీగా కొనేసుకోవచ్చు. ఒక చిన్న క్యాలిక్యులేషన్ అయితే చెప్పేసి వీడియో ఎండ్ చేస్తానబ్బా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 9K అయితే దాటేసిందనమాట. 10Kకి దగ్గరగా ఉన్నాను. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్, ఫీడ్బ్యాక్ నాకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకైతే కామెంట్ వెళ్ళిపోదాం. వచ్చేసిందబ్బా.
3 తులాల్లో గోల్డ్ తాళి చైన్ తీసుకోవడానికి బడ్జెట్ ప్లాను, ఇంకా దాని క్యాలిక్యులేషన్. మెయిన్గా ఇక్కడ డీటెయిల్స్ ఏంటంటే 3 తులాల చైన్ కావాలని నన్ను సిస్టర్ అడిగారు. 3 తులాలంటే 30 గ్రాములండి. సో బేసిక్గా ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చి 28 జూలై అనమాట. సో 9,160 రూపాయలు ఉంది. సిల్వర్ వచ్చి యాజ్ యూజువల్గా 120 రూపాయలు ఉందండి. మనము తాళి చైన్ 30 గ్రాముల్లో అట్ ప్రజెంట్ ఈరోజు విత్ విఏ జిఎస్టీతో కలిపి తీసుకోవాలంటే ఒక ప్లెయిన్ చైన్ తక్కువ విఏ అంటే మామూలుగా మనకి కొన్ని షోరూమ్స్లో తాళి సరుళ్ళకి వచ్చి సో మెయిన్ చైన్స్ కానీ తాళి సరుళ్ళకి కానీ తక్కువ విఏ వేస్తూ ఉంటారు. సో అలాంటి ఆఫర్లు ఉన్నా కానీ, లేదా అసలు మోడల్ ఏం లేదు ప్లెయిన్ చైను, లేదంటే మురుగు చైన్ అంటాం కదా, అట్లాంటి ప్లెయిన్ చైన్స్ కనుక తీసుకోవాలంటే తక్కువ విఏ 6% వేశారు అనుకుంటే ఎంత కాస్ట్ అవుద్ది మనకి? 30 గ్రాములు ఈరోజు రేటు ప్రకారం వేసుకుంటే 2,74,800 రూపాయలు అవుతుంది. 6% విఏ వేశాను కదా, దానికి 16,488 రూపాయలు అవుతుంది. మొత్తము 2,91,288 రూపాయలు. జిఎస్టీ వచ్చి 3%. అండ్ మనకు జిఎస్టీ వచ్చి అసలుకి విఏ కలిపి మనకి జిఎస్టీ యాడ్ చేస్తారు. ఒకసారి చెక్ చేసుకోండి. సో 8,738 రూపాయలు టోటల్గా 3,00,026 రూపాయలు. 26 రూపాయలు పక్కన పెట్టిన మనము ఈరోజు కనుక గోల్డ్ తాళి చైన్ తక్కువ విఏలో తీసుకోవాలంటే 3 లక్షల్లో మనకైతే వస్తుందన్నమాట. సో మనకి ఎలాంటి స్కీమ్స్ లేదు, ఏమి లేదు, డైరెక్ట్గా డబ్బులు వెళ్ళి కొనుక్కోవాలంటే. అదే కొంచెం డిజైన్ ఉంది, కొంచెము అంటే ఇప్పుడు ట్రెండీ మోడల్స్ వస్తున్నాయి కదా, పక్కన వచ్చి సైడ్ బిల్లల్లా కానీ లేదంటే సమ్ డిజైన్స్ ఉన్నట్టు కొనుక్కోవాలంటే విఏ వచ్చి మినిమం 15% నుంచి స్టార్ట్ అవుతుంది, 23% దాకా కూడా ఉందన్నమాట. సో అట్లాంటి డిజైన్ చైన్ కొనుక్కోవాలంటే అసలు జిఎస్టీ 15% 41,220 అయింది. అసలే 3,16,020 రూపాయలు అయితే. సో యాజ్ యూజువల్గా విఏ పెరిగితే జిఎస్టీ కూడా పెరుగుద్ది, 9,480 రూపాయలు. 3,25,500, 500 పక్కన పెడితే 3,25,000 రూపాయలు కావాలి 30 గ్రాముల తాళి చైన్ విత్ డిజైన్ కొనుక్కోవాలంటే. అది 15% విఏ కనుక ఉంటే మనకి మంచిగా డిజైన్స్ పెరిగే కొంది, లేదంటే మోడల్స్ పెరిగే కొంది, ప్యూరిటీ పెరిగే కొంది కూడా మనకి ప్రైస్ వేరియేషన్ అయితే మారిపోతూ ఉంటుంది. అసలు అలానే ఉన్న విఏలో మనకి ఎప్పుడైతే మార్పు వస్తుందో సో అప్పుడైతే యాజ్ యూజువల్గా ప్రైస్ అనేది మారుతుంది. మనము ఈ విఏ తప్పించుకోవాలా, అసలు ప్రైస్కే కొనుక్కోవాలా అంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడం కానీ, గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని వన్ టైం డిపాజిట్లో వేసుకోవడం కానీ, డిజిటల్గా గోల్డ్ కానీ కొనుక్కోవడం కానీ, లేదా మనము ఆర్డీ కట్టిన డివిడెండ్ చిట్ లాంటిది వేసుకున్నా ఒకసారిగా బల్కీ అమౌంట్ని తీసుకెళ్ళి మనం వన్ టైం డిపాజిట్ చేసుకొని 1 ఇయర్ తర్వాత కొనేసుకున్నాము అంటే ఈజీగా ఈ విఏ తప్పించేసుకొని ఆ గోల్డ్ ప్రైస్ మనం ఏ రోజైతే కడతామో ఆ రోజు ప్రైస్కి లాక్ చేసేసుకొని 11 మంత్స్ తర్వాత మనమైతే గోల్డ్ నచ్చిన నగని కొనుక్కోవచ్చు అనమాట. మనము వన్ టైం డిపాజిట్ వేసే ముందు కూడా ఆ షోరూమ్ యొక్క డీటెయిల్స్ ఏంది, మనకి నచ్చిన మోడల్స్ ఉన్నాయా, ప్యూరిటీ ఎంత ఉంది, సో అక్కడ నమ్మకమేనా అనేది కనుక్కొని మాత్రమే వన్ టైం డిపాజిట్ లాంటి వాటిలో ప్లాన్ చేసుకోవాలి. ఇట్లా కాదు నా దగ్గర అసలు గోల్డే లేదు అన్నది కదా, సో మనం తను ఎలా ప్లాన్ చేసుకోవాలా, సో తనకి ఒక 6 నెలలు కొనుక్కోవాలన్నా 1 ఇయర్లో కొనుక్కోవాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వేసినా, లేదంటే ఒక 9,500 అజ్యూమ్ చేసా, ఒక 9,500 రూపాయల దాకా గోల్డ్ ప్రైస్ ఉంటుంది. 6 నెలల నుంచి సంవత్సరం లోపల ఆల్మోస్ట్ ఆల్ ఈ కాస్ట్కి అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి తను ఎలా ప్లాన్ చేసుకుంటే కొనుక్కోగలదు. ఒక చిన్న క్యాలిక్యులేషన్ అయితే మీతో చెప్పేస్తాను. ఒక 6 మంత్స్లో కొనుక్కోవాలా అంటే తను ఎలా ప్లాన్ చేసుకోవాలా, 1 ఇయర్లో కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా, 8 మంత్స్ అయితే ఎంత, 10 మంత్స్ అయితే ఎలా, సో తను ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది చిన్న క్యాలిక్యులేషన్ చెప్తాను, చూసేసేయండి. ఇది ప్రతి ఒక్కరికి చాలా చాలా యూజ్ అవుతుందండి, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూసారంటే అర్థం కాదు, పక్కాగా చెప్తున్నాను. సో గోల్డ్ ప్రైస్ నేను 9,500 వేసా, అంటే 9,160 ఉంది, 200, 300, 400 అటు ఇటు కూడా ఉండివ్వండి. కొంచెం ఎక్కువగానే అమౌంట్ వేసుకున్నాము అంటే మనకి యూజ్ అవుతుంది. సో అక్కడ 9,500 లెక్కనేస్తే 2,85,000 అసలే అయింది. విఏ 6% వేసాను అనమాట, అంటే ప్లెయిన్ చైన్ విఏ లేకుండా కూడా కొనుక్కోవచ్చు మనము గోల్డ్ స్కీమ్స్ లాంటివి కట్టాము అంటే 6 నెలలు కాబట్టి విఏ మినిమం పడుతుంది. సో అప్పుడు దాదాపుగా 17,100 రూపాయలు వచ్చి విఏ పడ్డది. ఓవరాల్గా 3,02,100 రూపాయలు అసలు అయితే GST 3% 9,063 రూపాయలు. ఇక్కడ 9,500 అజ్యూమ్ చేశానండి, ఇప్పుడు పైన చూపించింది వేరియేషన్ అని అనొద్దు. సో 9,500 అజ్యూమ్ చేస్తే ఈరోజు 9,160 రూపాయలు ఉంది. ఆ క్యాలిక్యులేషన్ పైన అయితే నేను చూపించింది, అందుకని 3,00,026 రూపాయలు వచ్చింది. ఇక్కడ 9,500 వేసాను కాబట్టి 3,11,063 రూపాయలు అయితే వచ్చిందనమాట. 163 రూపాయలు అయితే వచ్చింది ఇక్కడ. సో అందుకోసమని కాస్ట్ మారింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా 6 మంత్స్కి కనుక మనం ఈ క్యాలిక్యులేషన్ ప్లెయిన్ చైన్ తక్కువ అయితే ఉండేది కొనుక్కోవాలా. సో మనం స్కీమ్ కట్టి కొనుక్కోవాలంటే 6 మంత్స్లో కుదరదు, 1 ఇయర్ కని అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో 6 మంత్స్కి కనుక అయితే ప్రతి నెల 51,860 రూపాయలు సేవ్ చేసి పక్కన పెడితే 6 మంత్స్లో మనమైతే గోల్డ్ చైన్ కొనేసుకోవచ్చు. ఇంత బడ్జెట్ నాకు ప్లాన్ కష్టం అనుకున్నారా, 8 మంత్స్లో ఏమన్నా కుదురుతుందేమో చూడండి. నెలకు ఒక 38,895 రూపాయలు.
నేను అజ్యూమ్ చేసింది 9,500 లెక్కనేనండి, పెరగచ్చు తగ్గచ్చు. సో మన లక్ అనమాట. సో నేను ఇక్కడ డైరెక్ట్గా ఎంత అమౌంట్ నెల నెల పక్కన పెడితే కొనొచ్చు అని చెప్తున్నాను. అది 10 నెలలకు కనుక మనం పక్కన పెట్టుకోవాలంటే ఎంత, 31,117 రూపాయలు నెల నెల పక్కన పెట్టామంటే సో మనమైతే 10 నెలల్లో 30 గ్రాముల తాళి సరుణ్ణి అయితే కొనుక్కోవచ్చు అనమాట. 1 ఇయర్కి ప్లాన్ చేసామంటే నెలకు ఒక 25,930 అంటే దగ్గర దగ్గర 26,000 రూపాయలు నెలకి పక్కన పెట్టాలి. 1 ఇయర్కి కానీ నాకు కష్టం 25,000 26,000 నా వల్ల కాదు అంటే 2 సంవత్సరాలు అంటే 24 నెలలకు కనుకైతే ప్రతి నెల 12,965 రూపాయలు పక్కన పెట్టాలి. 24 నెలలకు కూడా నాకు ఇంత బడ్జెట్ నా వల్ల కాదు అంటే 36 నెలలకు కనుక మనం ప్లాన్ చేస్తే 8,700 రూపాయలు పక్కన పెడతా వస్తే మనము 30 గ్రాముల్లో తాళి చైన్ చేయించుకోవచ్చు. ఇది కూడా కష్టము అంటే దాదాపు 36 నెలలు డబల్ అంటే దాదాపుగా మనకి 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళకు పెంచినాము అంటే 6,000 అట్లా వస్తుంది. 5 ఏళ్ళకు కనుక పెంచుకున్నాము అంటే ప్రతి నెల 5,000 రూపాయలు పక్కన పెడితే 30 గ్రాముల గోల్డ్ కాయిన్ అయితే గోల్డ్ చైన్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే 5,000 అంటే ప్రతి సంవత్సరము ప్రతి నెల మారుతూ ఉంది కాబట్టి సో మనం చిన్నపాటి ప్లాన్ చేసుకోవాలి. అది గోల్డ్ స్కీమ్స్లో అన్నా ఇన్వెస్ట్ చేసుకోవాలి. మనం పెట్టేటువంటి పెట్టుబడి అమౌంట్ 5,000, 4,000, 8,000, 12,000 ఏదైనా కూడా ఒక 6 నెలల స్కీమ్ కూడా మనకి కొన్ని రకాల గోల్డ్ షోరూమ్స్లో 6 మంత్స్ డ్యూరేషన్లో కూడా స్కీమ్స్ ఉన్నాయి. అందులో వచ్చి ఆల్మోస్ట్ ఆల్ నేను విన్నది వచ్చి కళ్యాణ్లో అయితే ఉందండి. కాకపోతే ఇక్కడ యాడ్ ఆన్ మనీ అయితే ఉందన్నమాట. సో యాడ్ ఆన్ గోల్డ్ అయితే లేదు, యాడ్ ఆన్ మనీ కానీ కొంచెం బోనస్ అమౌంట్ అట్లా యాడ్ చేస్తారు. మనకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అమౌంట్ ఉంది అంటే సో అట్లాంటి దాంట్లో కూడా మనం ఇన్వెస్ట్ చేస్తే విఏనో మేకింగ్ ఏదో ఒకటి తప్పించుకోవచ్చు కదా గోల్డ్కి. సో అట్లా గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడం కానీ, గోల్డ్ కాయిన్స్ కానీ కొనుక్కోవడం కానీ, గోల్డ్ డిజిటల్గా కొనుక్కోవడం, ఈటీఎఫ్స్ కానీ, సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ. అట్లా కాదు అంటే డివిడెండ్ చిట్ లాంటిది వేసుకొని మనకి ఇక్కడ 3 lakhs కావాలని కదా, 3 lakhs dividend chit వేసుకొని బాగా తోపుడు మంచిగా వచ్చినప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనము పాడేసుకొని గోల్డ్ కొనేసుకొని దానికి చిట్టుకే అమౌంట్ కట్టడం మనకు వచ్చినటువంటి అమౌంట్ని. అట్లా కాదు మన దగ్గర ఏదన్నా పాత బంగారం ఉన్నా కూడా గోల్డ్ ప్లెడ్జ్ పెట్టుకొని ఈ వచ్చినటువంటి అమౌంట్ని పాత గోల్డ్కి కట్టేసుకోవచ్చు. అంటే ఉంటే అలా చేయొచ్చు, లేకపోతే ఈ ప్లాన్ చేసుకున్న అమౌంట్ని ఏదో ఒక రూపంలో గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేసాము అంటే గోల్డ్ ప్రైస్ పెరిగినా కూడా మనం ఇబ్బంది లేకుండా ఈజీగా కొనుక్కోవచ్చండి. సో నేను ఇచ్చినటువంటి చిన్నపాటి వీడియో సజెషన్ మీకు యూజ్ అయి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.